Hi hello welcome back to our channel lovely with Divi. అసలు చాలా రోజుల తర్వాత సన్ రైజ్ అయితే చూస్తున్నాను. ఇంకా చూడడమే కాదు, ఇంకా ఆ రోజు ముగ్గు కూడా పెట్టేశాను. చెప్తున్నాను కదా, ఒక్క టైంలో బాగున్నట్టు ఇంకొక టైంలో అయితే అస్సలు బాగుండదు, వండుకొని కూడా అవ్వదు. అండ్ క్రేవింగ్స్ మాత్రం చాలా ఉంటుంది. టు బీ ఫ్రాంక్, ఈ మధ్య క్రేవింగ్గా నాకు ఎక్కువ బిర్యానీ అండ్ బియ్యం అయితే అయిపోయింది. బిర్యానీ ఎప్పుడో ఒక రోజు తెచ్చుకుంటున్నాను, కానీ బియ్యాన్ని అయితే మాత్రం నములుతూనే ఉన్నాను. తర్వాత డాక్టర్కి చెప్తే మాత్రం అది ఐరన్ డెఫిషియన్సీ అని చెప్పారు. సో నాకు ఇలా నేను చెప్పాను కదా, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను, పూర్ణకళ డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి వచ్చాక నాకు కొంచెం బెటర్ అనిపించింది అని. సో కొంచెం బెటర్ అవ్వగానే నేనైతే రెగ్యులర్గా ఇంట్లో వర్క్స్ అయితే చేసుకుంటూనే ఉన్నాను. నా క్రేవింగ్స్ వల్ల నేను బయట నుంచి తెప్పించుకొని కూడా తింటున్నాను. అండ్ ఇలా సడన్గా హాస్పిటల్ అడ్మిట్ అవ్వడానికి గల రీజన్ ఏంటంటే, హెడేక్ వచ్చిందని నేను ఒక ట్యాబ్లెట్ తెచ్చుకున్నాను. ఆ ట్యాబ్లెట్ తినడం వల్ల సైడ్ ఎఫెక్ట్ అయితే వచ్చింది. ఆ సైడ్ ఎఫెక్ట్కి ఏదో ఇంజెక్షన్ వేశారు, ఇంకేదో సైడ్ ఎఫెక్ట్ వచ్చేసి హార్ట్ బీట్ ఎక్కువైపోయి చాలా కష్టమైపోతే మళ్ళీ శ్రీ లక్ష్మీనారాయణ రెడ్డి అనే హాస్పిటల్ అయితే ఉంది చిత్తూరులో, వాళ్ళ దగ్గర అయితే వెళ్ళి అడ్మిట్ అయ్యాను. అసలు ఆ నైట్ అంతా ఇంకా నాకేమో అయిపోయింది అన్న ఒక దీంట్లోనే అయితే ఉండిపోయాను. మళ్ళీ హాస్పిటల్ నుంచి ఇంటికి రాగానే ఇల్లంతా చూడగా నే హాస్పిటల్లో ఉండేటప్పుడు కూడా నాకు అంత ఫీలింగ్ అనిపించలేదు. ఇంటికి రాగానే అయ్యో ఇల్లంతా ఏంటి ఇలా ఉంది అనిపించింది. రాగానే కొంతసేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నాను. పిల్లలు స్కూలుకు కూడా వెళ్ళిపోయారు కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకున్నాను కాబట్టి నైట్ అంతా కొంచెం లేచి వర్క్స్ అయితే చేసుకోవాలి అనేసి అనుకున్నాను. ఫస్ట్ నా దగ్గర ఉన్న టాస్క్ కూడా ఈ బట్టలే. ఈ బట్టల్ని ఫస్ట్ మడిచేస్తే ఉన్న హెడేక్ అంతా వెళ్ళిపోతుంది అనుకున్నాను. సరే ఒక్కొక్కటిగా స్టార్ట్ అయితే చేశాను. దీనికన్నా ముందే నేను కొంచెం ఏబీసీ జ్యూస్ తాగాను అండ్ కోకోనట్ వాటర్ కూడా తాగాను. ఇంకైతే తలకి ఆవిరి కూడా పెట్టుకున్నాను. కొంచెం ఆవిరి పెట్టుకుంటే తలలో కొంచెం ఎక్కువ నొప్పి ఉండడం వల్ల అవన్నీ తగ్గుతుంది అనేసి అయితే అనుకున్నాను. నేనైతే బట్టలు అన్నీ కూడా మడిచి ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలో అన్నీ కూడా పెట్టేశాను. అండ్ నేను ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసున్నాను కదా బట్టలన్నీ స్టోర్ చేసుకోవడానికి బ్యాగ్స్. ఆ బ్యాగ్స్లో కూడా అన్నీ నేను నీట్గా అయితే ఎత్తి పెట్టేసుకున్నాను. ఈ దీంట్లోనే దీని తర్వాత అవ్వకి దినాలు కూడా వచ్చింది. సరే మళ్ళీ ముందు రోజు సంబంధాలు వేస్తారనేసి అంటారు కదా, దానికి కూడా ఊరికైతే వెళ్ళేసి వచ్చాము. వెళ్ళేసి వచ్చాక మా ఆయన అక్కడే ఉన్నారు దినాలు దీనికి అనేసి. ఇంకా నేను ఆ రోజు నైట్ నేను పిల్లలు మాత్రమే ఉన్నామనేసి అన్నీ అయితే క్లీన్ చేసేసి నేను ఇల్లు కూడా ఇల్లు క్లీన్ చేసేసాను, స్టవ్ క్లీన్ చేసుకున్నాను, అన్ని పనులు అయితే చేసేసుకున్నాను. ఎందుకో మరి అవ్వ చచ్చిపోయినాక నుంచి ఒకలాంటి ఇంట్లో నెగటివ్ వైబ్సే అనిపిస్తూ ఉండే. సో నాకు దాంట్లో వేరే మా బాబు గురించి కొంచెం చెడ్డ కలలు వస్తే చాలా భయపడిపోయాను. అందుకని మళ్ళీ పూజారికి ఫోన్ చేస్తే మృత్యుంజయ హోమం చేసుకోండి, బాబుకి టయాలు బాగలేదు అన్నారు. ఇంకా అలా అనంగానే నేనైతే ఫుల్ టెన్షన్ అయితే అయిపోయాను. చూసారా, ఇల్లంతా హెల్త్ బాగాలేకపోయినా కూడా ఇల్లంతా నీట్గా సర్దేసుకున్నాను. ఒకసారి చెయ్యాలి అనుకున్నానంటే నా వల్ల అవుతుందో కాదో లేస్ అయితే చేస్తూనే ఉంటాను. చేసేసుకున్నాక కొంచెం మళ్ళీ ఆఫ్టర్నూన్కి లంచ్కి ముందు, అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయ్యాక ట్యాబ్లెట్స్ ఉన్నది కొంచెం గ్యాప్ ఇచ్చున్నాను. లెవెన్ ఓ క్లాక్ అలాగా మళ్ళీ టెంకాయ నీళ్ళు తాగేసి అయితే ట్యాబ్లెట్స్ వేసుకునేసాను. ఐరన్ డెఫిషియన్సీ ఉండడం వల్ల నేను బియ్యం తింటున్నాను అని డాక్టర్ అన్నారు. సో నేనైతే దానికోసం ఆ ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారు, అది కూడా వేసుకున్నాను. సో ఇంకా మృత్యుంజయ హోమము అనుకున్న వెంటనే చేసేదానికి కాదు కదా, కాబట్టి మేమైతే శివరాత్రి వస్తుంది. సో దానికి అంటే కొన్ని రోజులు మా సాయిగాడికి కొంచెం టైం అన్నది అడ్జస్ట్ అయ్యి మాకు అమౌంట్ అడ్జస్ట్ అయ్యేదాకా, అంటే అమౌంట్ అంటే మేము ఫార్టీ వన్ డేస్ మృత్యుంజయ హోమం కూడా కాదు, జస్ట్ వన్ డే మృత్యుంజయ హోమం మా టెన్ థౌజండ్ అని చెప్పారు. సో అంత లోపల ఏంటది రుద్ర హోమం అయితే చేపించాము శివరాత్రి రోజు అందరితో పాటు. అండ్ నేను మెల్లిగా ఇంట్లో కూడా వంట అయితే చేసుకుంటున్నాను. చూసారా, అసలు హెల్త్ బాగాలేకపోయినా కూడా కిచెన్ అండ్ బెడ్రూమ్ హాల్ అంతా నీట్గా సర్దేసుకున్నాను. యాక్చువల్లీ ఈ వీడియో వచ్చి అవ్వ దిన అవ్వ దినాలకి ముందు రోజు మా ఆయన ఊర్లో వదిలేసి వచ్చామని చెప్పాం కదా, ఆ రోజు నైట్ అయితే చేసుకున్నాము. సాయి అయితే సాయిని రిషిని ఇంటికాడే వదిలేసి వెళ్ళిపోయినాము. రాగానే వాడైతే తినేసి పడుకునేసాడు. నేను దోశలు దోశల సాయి వేసింది,
దోశలే దోశలే.
దోశ వేసాను, అది తినేసి సాయి అయితే పడుకునేసాడు. రిషి మాత్రం నిద్రపోలేదు. నేను మాత్రం నా వల్ల అయినంత పని నేను క్లియర్ చేసుకునేసి
అమ్మా, ఆ రోజు నా వల్ల కడుపు నొప్పి వల్ల నేను తినకుండానే పనుకొనేసినాను.
సాయికి కడుపు నొప్పి కూడా వచ్చింది. నాకైతే ఇంకా అసలు ఎందుకు చెప్తారు, ఎలాగెలాగో అయిపోయింది. అండ్ ఇంకా దినాల ముందు ఇల్లంతా క్లీన్ చేసుకో అంటే మాకైతే అంటు లేదు, కానీ నేను మొత్తం దినాల వరకు అయితే ఏం చేయలేదు, దినాలకి చేసుకున్నాను. మళ్ళీ దినాలైతే సండే జరిగింది. మండే మార్నింగ్ ఈవినింగ్కి నేను సాయికి రుద్రాభిషేకం అయితే చేయించేసాను. తరువాత శివరాత్రి రోజు ఇంట్లో కూడా నేను అభిషేకం చేపించుకున్నాను. అభిషేకం అయితే చేసుకొని ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్స్ అయితే క్రియేట్ చేసుకున్నాను. కానీ ఆ పాజిటివ్ వైబ్స్ ఇంట్లో నిలబడడానికి కూడా ఎక్కువసేపు పట్టలేదు. అది ఎందుకు ఏంటి అన్నదైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నా వీడియో కానీ నచ్చితే ఏం చేసుకోవాలి రిషి? ఏం చేయాలి రిషి?
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకొని
గంటను మోగిచ్చేసేయండి.
మర్చిపోవద్దండి.